Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే స్పెషల్ వీడియో అని చెప్పాలి. సో ఇది హైదరాబాద్లో stationery కోసం అనేసి సపరేట్గా మార్కెట్ ఉంది. సో నేను అక్కడికి వెళ్తున్నాను, బస్సులో వెళ్తున్నాం, నేను గాయత్రి వెళ్తున్నాము. అక్కడ ఏం ఎలా ఉంటుంది, ఏమేమి నేను తీసుకున్నాను అనేటటువంటిది మొత్తం వీడియోలోని చూస్తే మీకు అయితే తెలుస్తుంది. ప్రైజెస్ అవి కూడా నేను తీసుకున్నప్పుడే మీకు చెప్పేస్తాను. అండ్ ఇది వచ్చేసి మేము వయా బస్సులో వెళ్తున్నప్పుడు చిన్న చిన్న ఫొటోస్ కానీ క్లిప్స్ కానీ యాడ్ చేశాను. ఇది వచ్చేసి బేగం బజార్ రూట్. సో ఇక్కడ బేగం బజార్కి వెళ్ళలేదు. సో ఇందాక చూపించింది మీకు బేగం బజార్ అండి. బేగం బజార్ నుంచి మనం బ్యా కొంచెం ముందుకే ఉంటుంది, అంటే ముందు స్టాపు ఉస్మాన్ గంజ్ అని చెప్పాల్సి ఉంటుంది. స్టాప్ దిగాల్సి వస్తే మాత్రం ఇక్కడ అన్నీ మనకి పక్కన టీ షాప్స్, అలాగే కొంచెం సర్ఫ్లు ఇవన్నీ కూడా. ముందైతే ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఉంటాయి. ఈ మనకి లేన్ అనేటటువంటిది గుర్తుపెట్టుకోవడం కొంచెం ఇంపార్టెంటే. ఇక్కడ చూసారా జాడీలు ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. ఇదంతా మెయిన్ రోడ్ మీద ఉంటుంది. బట్ మనకి స్టేషనరీ మార్ట్ మొత్తం కూడా లోపలికి ఉంటుంది కొంచెం. అది ఎక్కడ ఉంటుంది అనేటటువంటిది నేను మీకు మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను. ముందు ఉల్లిపాయలు అవి అమ్ముతారు, పక్కనే ఉస్మాన్ గంజ్ ఉంటుంది. ఉస్మాన్ గంజ్ పక్క సందులోనే. సో ఇది స్టా సందు స్టార్టింగ్ అనమాట. మనకి ఏ ఏ సందులోంచి వెళ్ళినా సరే మనం ఆ ప్లేస్కి అయితే చేరుకుంటాము. ఉస్మాన్ గంజ్ అని చెప్తే సరిపోతుంది, లేదంటే సిద్దంబర్ బజార్ అని అని చెప్పినా సరిపోతుంది అనమాట. సో ఇదంతా stationery ఉంటుంది. లైక్ మన బర్త్డే పార్టీస్ కావాల్సినటువంటి balloons, return gifts, paper papers, ఇంకా డెకరేషన్స్కి సంబంధించినవి, తర్వాత back drops, birthday back drops, దాని తర్వాత ఇంకా మనకి బర్త్డేకి కావాల్సినటువంటి మనం డెకరేట్ చేయడానికి బాక్సెస్కి కవర్స్ ఉంటాయి కదా అవి, ఎన్వలోప్స్, తర్వాత థర్మాకాల్స్, తర్వాత ఇంకా బాల్స్, థర్మాకాల్ బాల్స్, ఇగోండి రిటర్న్ గిఫ్ట్ బ్యాగ్స్, మొత్తం ఏ టు జెడ్ మనకి ఇక్కడ దొరికేస్తాయి. ఇవన్నీ థర్మాకాల్ షీట్స్ అవిని. సో నాకు కూడా ఇది తెలీదు, ఇలాగే ఒకరు చెప్తే తెలుసుకొని వెళ్ళాను అనమాట. ఫస్ట్ టైం, లాస్ట్ టైం ఒక two three one year back వెళ్ళినట్టున్నాను. So మళ్ళీ మైథిలి స్టేషనరీ పర్చేస్ చేద్దామని ఇక్కడికి వచ్చాను. ఇక్కడ అట్లాగే ఇంటికి కావాల్సినటువంటివి డెకరేట్ చేసుకోవడానికి కూడా కొంతవరకు దొరుకుతుంది. బట్ మన కంప్లీట్ స్టేషనరీ అనేటటువంటిది కూడా ఇక్కడ దొరుకుతుంది. చాలా రేట్ డిఫరెన్స్ ఉంటుంది, half of the price rate difference ఉంటుంది అన్నమాట. ఇది ఇప్పుడు నేను వెళ్తున్న షాపు. ఇక్కడ నేను చూస్తున్నాను, ఇందులో తీసుకుంటున్నాను అనమాట. బాక్స్ ఫైల్స్ తీసుకున్నాను. బయట each box file one fifty rupees ఉంటుంది. నాకు అక్కడ సెవెంటీ ఫైవ్ రూపీస్కి వచ్చిందనమాట. ఇవి సెవెంటీ ఫైవ్ రూపీస్కి, బట్ ఫోర్ తీసుకోవాలి. ఇక్కడ మనం ఒకటిగా తీసుకుంటానంటే ఇవ్వరు, ఒకటి రెండు తీసుకుంటానంటే ఇవ్వరు, ఫుల్ ప్యాకెట్స్ తీసుకుంటానంటేనే ఇస్తారనమాట. దానికి ఎదురుగుండానే మనకు కావాల్సిన బుక్స్ కూడా కేజెస్లో అమ్ముతారండి. మనకి తక్కువ క్వాంటిటీలో ఇవ్వరు, ఒకటి అర ఇవ్వమంటే ఇవ్వరనమాట. సో ఇక్కడ నేను ఇంకో నేను మొత్తం లిస్ట్ రాసుకొని వెళ్ళాను. సో ఆ లిస్ట్ ప్రకారం కావాల్సినవన్నీ కొనుక్కుంటున్నాను. కొన్ని వైట్ బుక్స్ కావాల్సి ఉండింది మైథిలికి, అబాకస్ ప్రాక్టీస్ కోసం అనేసి బుక్స్, పెన్సిల్స్ అవన్నీ కావాల్సి ఉండింది. సో అన్నీ చూస్తున్నాను ఎక్కడ ఏంటి ఎలా ఉంటాయి అనేటువంటివి.
సరే అనేసి ఇంకా స్ట్రీట్స్ దగ్గర దగ్గరగా ఒక ఐదారు స్ట్రీట్స్ ఉంటాయి. మొత్తం అంతా అదే. ఇక్కడ బుక్స్ మ్యానుఫ్యాక్చరర్ కూడా అవుతుంది. బుక్స్, పేపర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా ఇక్కడే ఉంది సిస్టమ్ అంతా. సో ఇక్కడ నుంచి మనకి బుక్స్ అనేటటువంటివి కోటి కానీ లేకపోతే బుక్ స్టేషనరీస్ కానీ అన్నిటికీ ఇక్కడ నుంచే వెళ్తాయి. పేపర్స్ కూడా చాలా తక్కువకు వస్తాయి అనమాట. ఇవి బీన్ బ్యాగ్స్లో వేసేటటువంటి బాల్స్ బ్యాగ్ ఇవి, అవి కూడా ఇక్కడ చాలా తక్కువకు వస్తాయి. అండ్ మనం రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఏమైనా కా లైక్ ఆఫీస్ పరంగా బిజినెస్ గిఫ్ట్స్ ఇవ్వాలంటే కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. రీసెంట్గా నేను కూడా అవి కూడా చూశాను. అండ్ ఇదంతా కూడా చూడండి డెకరేటివ్, మనం రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి తయారు చేసాం. అండ్ ఇక్కడ అంతా ఫ్లవర్స్ వాళ్ళు అలా ప్రిపేర్ చేశారనమాట. నేను కొంచెం గాయత్రిని ఎత్తుకొని షూట్ చేస్తున్నాను కనుక కాస్త మూవ్ అవుతుంది ఫోను, అంతే ఇంకేం లేదు. అండ్ ఇక్కడ మనం ఏం స్టేషనరీ తీసుకోవాలన్నా బాక్సెస్లో తీసుకోవాలి. నేను ఇక్కడ పెన్సిల్ అడిగితే ఏకంగా యాభై పెన్సిల్ బాక్సులు తీసుకోమన్నారు. అది కూడా యాభై వంద ఎన్నో అనుకుంటాను, ఎయిట్ హండ్రెడ్ ఎంత చెప్పారు బాబోయ్ అనుకున్నాను. ఇంకా వంద పెన్సిల్ అంటే దగ్గర దగ్గర ఫార్టీ ఫార్టీ అట్లా పడుతుంది మనకి, ఫార్టీ రూపీస్ అట్లా పడుతుంది. ఇంకా సరే ఫైల్స్ తీసేసుకున్నాక కావాల్సిన నెక్స్ట్ లిస్ట్లోకి పెన్సిల్స్, రబ్బర్స్, ఎరేజర్స్, తర్వాత షార్ప్నర్స్ ఇవన్నీ ఉంటాయి కదా. సో వీటిల కోసం సర్చింగ్ చేస్తున్నాను. ఈ ఎండింగ్ వరకు అదే స్టేషనరీ ఉంటుంది. సో మొత్తం వీధంతా రెండు మూడు సార్లు తిరిగేశాను. అంటే ఎక్కడ ఏం దొరుకుతాయి అనేటటువంటి వెతుక్కోవడానికి, అంటే దొ విడివిడిగా దొరకడానికి నాకు ఎక్కడ దొరుకుతాయి అనేటటువంటివి వెతుక్కోవడానికి చాలా టైం పట్టింది. నేను మళ్ళీ ఫస్ట్ షాప్కే వెళ్ళాను. ఏదైతే ఫస్ట్ షాప్లో స ఫోల్డర్స్ తీసుకున్నానో అక్కడికే వెళ్ళాను. అక్కడ pencil box each four forty five rupees పడింది. ఒక షార్ప్నరు, ఒక ఎరేజర్ వచ్చింది. అలాంటివి ఒక ఫోర్ తీసేసుకున్నాను. ఓ షార్ప్నర్స్ బా షార్ప్నర్స్ది ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఎరేజర్స్ది నట్రాజ్ది అయితే ఫిఫ్టీన్ రూపీస్ ఎంతో పడింది, రెండు తీసేసుకున్నాను. ఇంకా దాని తర్వాత పెన్ పెన్సిల్స్ ఏవో అడిగింది, అవి ఒకటో రెండో బయట తీసేసుకుందాం అనుకున్నాను, ఇంకా అవి తీసుకోలేదన్నమాట. దాని తర్వాత ఇంకా బాక్స్ అడిగింది, ఇంకా బాక్స్ కూడా తీసుకోలేదు. ఏం తీసుకున్నాను అనేటటువంటి చెప్తాను. ఇంటికి వచ్చిన తర్వాత బాగా ఆకలేసేసింది. వస్తూ వస్తూ బిస్కెట్ కొంచెం తిన్నాను, దానికి ఐస్ క్రీమ్ కొనిపించాను. అది ఐస్ క్రీమ్ తింటున్నాను, నేను బిస్కెట్ తిన్నాను. చాలా అంటే చాలా ఆకలేసేసింది. మార్నింగ్ కొంచెం అంటే కొంచెం రైస్ తీసుకున్నాను కనుక బాగా ఆకలేసింది. సో ఇప్పుడు నేను ఇక్కడ ఏం తీసుకున్నాను అనేది చూపిస్తున్నాను. ఇది ఫోల్డర్స్ అండి, కవర్ ఫోల్డర్స్ అంటారు. అంటే మనము మెయిన్ ఫోల్డర్స్లో పెట్టేటటువంటి కవర్స్ ఉంటాయి కదా, అవి ఈచ్ నాకు మూడు కలిపి వన్ ట్వంటీ రూపీస్ ఎంత పడిందండి. మూడు కలిపి వన్ ట్వంటీ అన్ ఈచ్ వన్ ట్వంటీ పడింది. సో మూడు కలిపి మూడు వందల అరవై రూపాయలు. ఇవి బయట అయితే నాకు త్రీ త్రీ ట్వంటీ చెప్పారు ఒక్కొక్కటి. అండ్ ఇవి బుక్స్ అన్నమాట. ఇది ఎంత తెలీదు, ఇవి రెండే వాడి దగ్గర ఉంటే నేను తీసేసుకున్నాను. నాకు ఈచ్ సిక్స్టీ రూపీస్ చొప్పున వేసినట్టున్నాడు. ఇవి ప్రాక్టీస్ కోసం అని చెప్పేసి రెండు బుక్స్ తీసుకున్నాను. ఇదిగోండి పెన్సిల్ బాక్సెస్ ఫోర్ తీసుకున్నాను. ఇవి ఈచ్ ఫార్టీ ఫైవ్ పడ్డాయి క్యామ్లిన్వి. అండ్ ఈచ్. దానికి ఒక ఎరేజరు, షార్ప్నర్ ఇచ్చాడు. అండ్ పెన్సిల్స్ కూడా షార్ప్ చేసే ఉన్నాయి ఆల్రెడీ. ఇవి నేను విడిగా బయట ఉంచానంటే నాకు రోజుకో పెన్సిల్ అయిపోతుంది. ఇంకా నాకు కనిపించవు కూడాను. నేను ఇంతవరకు కూడా మైథిలికి అవి ఏవి ఉన్నాయి అనేటటువంటిది చూపించలేదు. ఇగోండి ఇలా వచ్చింది పెన్సిల్ షార్ప్ చేసే. ఇలాంటివి ఫోర్ తీసేసుకున్నాను, ఫోర్ బాక్సెస్ తీసుకున్నాను. సో చెయ్యి నొప్పిగా ఉందని చెప్పేసి చేతికి బ్యాండేజ్ వేశాను అంతే. దాని తర్వాత నెక్స్ట్ తీసుకున్నటువంటిది ఫోల్డర్స్, అవి చెప్పాను కదా సెవెంటీ ఫైవ్ రూపీస్ నాలుగు తీసుకున్నాను. దాని తర్వాత సిజర్ ఒకటి తీసుకున్నాను, ట్వంటీ ఫైవ్ రూపీస్ ఎంతో పడింది. నేను ప్రైజెస్ ఇప్పుడే చెప్పేస్తున్నాను, ఎక్కడ మెన్షన్ చేయట్లేదు. సో ట్వంటీ ఫైవ్ రూపీస్ పడింది ఈచ్ సిజరు. ఒకటి సరిపోతుందిలే, దానికి ఏమైనా ఎమర్జెన్సీకి ఉంటే ఇది షా ఎరేజర్స్ ఫిఫ్టీన్ రూపీస్ ఈచ్ పడ్డాయి, రెండు తీసేసుకున్నాను. ఉంటే పర్వాలేదు కదా, ఎరేజర్స్ ఏం అవ్వవు కదా అనేసి. అలాగే షార్ప్నర్స్ కూడా తీసేసుకున్నాను. ఇది సిక్స్టీ రూపీస్ ఎంతో పడినట్టుంది, సిక్స్టీయో సెవెంటీయో పడింది. ఎగ్జాక్ట్గా ప్రైస్ అయితే ఇప్పుడు గుర్తు, సిక్స్టీ సెవెంటీ రెండిట్లోనే ఇంకేం లేదు. అందులో ట్వంటీయో టెన్నో ఉంటాయన్నారు, ఇంకా ఓపెన్ చేయలేదు వాటిని. అండ్ ప్యాడ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడింది, బయట హండ్రెడ్ రూపీస్ ఉందండి ఇదే. నేను మామూలుగా స్టేషనరీ షాప్లో అడిగితే ఇంటి దగ్గర హండ్రెడ్ రూపీస్ చెప్పాడు, ఇది ఫిఫ్టీ రూపీస్కి వచ్చింది నాకు. నెక్స్ట్ వచ్చేసి ఎంఆర్పి నైంటీ వన్ ఉంది అండ్ నాకు వచ్చింది ఫిఫ్టీ రూపీస్కి వచ్చింది. మనం అంటే ఇంకా ఎక్కువ క్వాంటిటీలో ఇద్దరు ముగ్గురు పిల్లలు కనుక చా తీసుకొని స్టేషనరీ అయితే మాత్రం చాలా తక్కువ పడుతుంది. ఇది వైట్ బోర్డ్ మార్కర్ అండి, ట్వంటీ రూపీస్ ఈచ్ పడింది, బయట అయితే సిక్స్టీ రూపీస్ పడుతుంది నాకు. అండ్ ఫోల్డర్స్ది చెప్పేశాను నేను. డస్టర్ అయితే ఒకటే అవసరం కదా, అంత ఎక్కువ అవసరం లేదు కదా అని చెప్పి తీసుకోలేదు. అండ్ ఇవి వచ్చేసి పెయింటింగ్ బాక్స్, ఇది బయట ఎంత ఉందో నాకు తెలియదు కానీ నాకు అక్కడైతే నైంటీ రూపీస్ ఎంతో పడినట్టుంది. అండ్ బయట వన్ ఎయిటీ రూపీస్ ఉన్నట్టుంది, డబల్ the price ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవే మొత్తం మీద తీసుకున్నటువంటివి అయితే ఇవే అనమాట. మొత్తం నాకు ట్వెల్వ్ హండ్రెడ్ ఎంతో పడింది మొత్తం అన్నీ ఆల్ ఓవర్. సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ ఒక కొత్త ఇన్ఫర్మేషన్ వీడియో వచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.